కార్తీక మాసంలో దీపదానం చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయట. కార్తీక మాసంలో పత్తిని చక్కగా తీసుకొని వత్తి చేసి వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలో నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ దీపాన్ని పురోహితునికి దానం చెయ్యాలి. ఇదే విధంగా నెలంతా దానం ఇచ్చి నెలాఖరున వెండి ప్రమిదలో బంగారపు రంగుతో అంటే పసుపు రాసిన పసుపును పూసిన పత్తితో దీపం వెలిగించి దాన్ని బ్రాహ్మణునికి దానం చేయండి. ఆపై బ్రాహ్మణునికి అన్నదానం కూడా చేయండి. దీపాన్ని దానం చేసేటప్పుడు సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని మనస్సులో ధ్యానించి దానం చేయాలి. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ దీపదానం చేస్తే విద్య, దీర్ఘాయువు, అష్టైశ్వర్యాలు, స్వర్గప్రాప్తి లభిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు తొలగిపోతాయి. దీపదానం మహిమను గురించి వివరించే కథ. పూర్వం ద్రవిడ దేశంలో పరమలోభిగా ఓ స్త్రీ జీవించేది. తమకంటూ ఎవ్వరూ లేని స్థితిలో ఉన్న ఆ మహిళ బిచ్చమెత్తుకుంటూ తనకని వంట చేసుకోక ఇతర ఇళ్లల్లో తింటూ బతికేది. అంతేకాకుండా ఎవరికీ దాన ధర్మాలు చేయదు. ప్రతి పైసాను కూడబెట్టుకునేది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది కాదు. పరమ లోభి.
శుచి శుభ్రత లేకుండా జీవితాన్ని గడుపుతూ ఏదో ఒక మార్గంలో వెళుతున్న ఆమెకు ఓ రోజు ఉత్తముడైన బ్రాహ్మణుడు ఉపదేశం చేస్తాడు. ఆ ఉపదేశం మేరకు కార్తీక మాసం పూర్తిగా చల్లటి నీటితో స్నానం చేసి దీపదానం చేసింది. కొద్ది రోజుల తరువాత ఆమె ఆరోగ్యం క్షీణించి మరణించింది. అయితే ఇతరులకు దానం, పుణ్యక్షేత్రాల సందర్శన చేయని ఆమెకు దీపదానం చేయటం ద్వారా స్వర్గప్రాప్తి లభించింది. ఈ కథను వశిష్ఠుడు జనక మహారాజుకు మోక్ష మార్గాలను ఉపదేశించే సమయంలో పేర్కొన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.